వెనుకబడిన జాతుల్లో ఎన్నో కులాలు చట్టసభల గడప తొక్కని పరిస్థితిని గుర్తించి పదవులు ఇచ్చి రాహుల్ గాంధీ ఆచరణలో చూపారని మంత్రి వాకాటి శ్రీహరి ముదిరాజ్ తెలిపారు. రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేసిన వాకాటి శ్రీహరి ముదిరాజ్ ఇవాళ తన సొంత నియోజకవర్గం మక్తల్కు వెళ్తూ కాసేపు జడ్చర్లలో ఆగారు. అక్కడ తన బంధువుల ఇంటికి వెళ్లగా కార్యకర్తలు, అభిమానులు మంత్రిని పూలమాలలతో సత్కరించారు. తనకు మంత్రి పదవి రావడం అదృష్టంగా భావిస్తున్నానన్న ఆయన ఉమ్మడి పాలమూరు జిల్లా అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని చెప్పారు.
రాహుల్ గాంధీ గారికి వచ్చినటువంటి ఆలోచన జిన్కి జిత్ని ఆబాది ఉనికి ఉతని హిస్సేదారని. వెనుకబడ్డ జాతుల్లో కడప పార్లమెంట్ అసెంబ్లీ దొక్కని కడపలు చాలా ఉన్నాయి. వారందరికీ కూడా గుర్తించి ఇవ్వాలని ఒక ఆలోచనతో తీసుకున్న నిర్ణయం ప్రాక్టికల్ కనిపిస్తా ఉంది. ముగ్గురు మంత్రుల్ని కూడా వెనుకబడ్డ కులాలకి ఇవ్వడం అనేది గొప్ప మాట. మన పాలమూరు జిల్లాలో ముక్తకంఠంగా అందరు కలిసి ఏకగ్రీవ తీర్మానం లాగా మా శ్రీహరణకు మంత్రి పదవి ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పారు. కాబట్టి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పార్టీకి అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. శాఖ చేసేది పార్టీ, మనం కాదు. పార్టీ ఏమిస్తే.